Welcome to London Kaburlu. Hello everyone, రీసెంట్గా మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫామ్కి వెళ్ళాము. అక్కడ మేమందరం ఎలా ఎంజాయ్ చేసాము, అక్కడ ఏమేమి ఉన్నాయి అన్ని వీడియోలోనే తప్పకుండా చూడండి.
Hello, come let's go to this farm.
The pig! It's gigantic!
That's a pig!
Yeah, come on. It's a saddleback pig.
చూస్తున్నారు కదా, మా కిడ్స్ చాలా ఎక్సైటెడ్ ఉన్నారు. ఒక పిగ్ని కూడా చూసి ఎంత ఎక్సైట్ అవుతారని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ ఫామ్లో చాలా ఫేమస్ ఏంటంటే ఈ బేబీ ర్యాబిట్స్కి ఫీడ్ చేయడము. సో ఆ బేబీ ర్యాబిట్స్ని కిడ్స్ టచ్ చేయొచ్చు, వాటికి ఫీడ్ చేయొచ్చు. మా కిడ్స్ అయితే nearly forty five to fifty minutes ఇక్కడే స్పెండ్ చేశారు. ఇంకో అట్రాక్షన్ ఏంటంటే గోట్స్. గోట్స్కి కూడా మనం ఫీడ్ చేయొచ్చు. ఫీడ్ అక్కడ అవైలబుల్ ఉంటుంది, కొనుక్కోవచ్చు. అలానే చాలా చిన్న డేస్ ఓల్డ్ బేబీ ల్యాంబ్స్ ఉన్నాయి, అవైతే చాలా క్యూట్గా ఉన్నాయి. డాంకీస్ కూడా ఉన్నాయి. I think డాంకీస్కి మనం ఫీడ్ చేయకూడదు, బట్ మనం టచ్ చేయొచ్చు. పోనీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలానే చాలా పెద్ద ఆవులు ఉన్నాయండి. బాహుబలిలో చూస్తాం కదా, అలా అనిపించింది. ఈ ఫామ్లో ఎంటర్ అయిన వెంటనే ఈ లామాస్ కనిపించాయి. ఇవి కూడా కైండ్ ఆఫ్ షీప్ ఫ్యామిలీయే. ఇక్కడ గిన్ని పిగ్స్ ఉన్నాయి, వీటికి ఫీడ్ చేయొచ్చు. అలానే చాలా హెన్స్ ఉన్నాయండి, వీటికి కూడా ఫీడ్ చేయొచ్చు.
One needs a haircut.
Haircut, okay.
Wait, um, they laid eggs.
Oh, where is it?
ఈ ఫామ్ కిడ్స్కే కాదు, పెద్దవాళ్ళు కూడా కొంచెం ఫన్గానే అనిపించింది మాకు. అలానే చాలా పెద్దదండి, ప్లే ఏరియా ఉంది. సో మేము మా ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేసామో చూడండి.
నాకు ఈ ఫామ్లో బాగా నచ్చింది ఏంటంటే ప్లే ఏరియా అండి. సో అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి వాళ్ళ ఏజ్కి తగ్గట్టు అన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. సో చిన్నపిల్లలకి శాండ్ ఏరియా ఉంది, అలానే ఇలా పెద్దవాళ్ళకి వెహికల్స్ ఉన్నాయి, చిన్నపిల్లలకు కూడా వెహికల్స్ ఏరియా ఉంది. అలానే టూ బిగ్ ట్రాంపలిన్స్ ఉన్నాయి. అది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా వెళ్ళొచ్చు. అలానే ఇండోర్ ప్లే ఏరియా ఉంది. సో ఈ ఫామ్లో హ్యాపీగా మనం ఆ ఎనిమల్స్ అన్ని చూసేసిన తర్వాత కిడ్స్ ఈ ప్లే ఏరియాలో ఆడుకుంటూ ఉంటే మనం హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు అండ్ పిక్నిక్స్ కూడా చేసుకోవచ్చు. మీరు కనుక మిల్టన్ కీన్స్ చుట్టుపక్కల ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ London Kaburlu. Thank you.